హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో వరలక్ష్మీదేవి వ్రతం ఏ విధంగా జరుపుకుంటున్నాను అన్నది చూపిస్తాను. సో ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయి వస్తాను అనమాట. ఇక వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. అమ్మవారికి ప్రసాదాలు అవి చేయాలి కదా. ఇక నైటే నేను అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ క్లీన్ చేయడానికి ఇంకేం లేకుండా ఇల్లు గుమ్మాలు కడుక్కోవడం, ముగ్గులు పెట్టుకొని పసుపు రాసి బొట్లు అవన్నీ పెట్టుకుంటాం కదా, పేటతో సహా దేవుడి సామాన్లు కడుక్కోవడం అన్నీ నిన్ననే చేసుకున్నాను. ఈరోజు ఏంటంటే జస్ట్ ప్రసాదాలు చేసి అమ్మని అలంకరించి ఇక ప్రసాదాలన్నీ పెట్టి పూజ చేసుకోవడమే. నేను ఏ విధంగా చేసుకున్నానో ఏంటో నిన్న కూడా అంటే వీడియోస్ పెట్టడం కుదరలేదు. నిన్న చాలా హడావిడిగా ఉన్నాను. అంటే ఇంట్లో పనులు చేసుకోవడం, పూజకి కావాల్సినవి తెచ్చుకోవడం, ఇక అది తెచ్చేటప్పుడు కూడా చేతులు ఖాళీ లేవన్నమాట. సామాన్లు ఒకవైపు, ఈ మధ్యలో ఏదైనా పడేసాను అనుకోండి ఇక హడావిడి పడిపోతాను నేను ముందే. అందుకోసమనే ఇంకా అవేమి వీడియోస్ అయితే షూట్ చేయలేదు. బట్ ఈరోజు అయితే అంత డీటెయిల్గా నేను ప్రసాదాలు అవి కుక్ చేసినవి చూపించను, బట్ చూపిస్తాను ఏమేమి చేశాను అన్నది. ఫస్ట్ అయితే ఒక స్టవ్ మీద రైస్ పెట్టేసుకుంటాను. అండ్ ఇంకో పక్కన నేను నైటే శనగలు నానబెట్టుకొని పెట్టాను అనమాట. వాటర్ అన్ని ఇంకిపోయాయి. అయితే ఈ శనగల్ని కొన్ని ఉడకబెట్టేస్తాను, కొన్ని ఉంచుతాను, అంటే వాయినాల్లో ఇవ్వడానికి అనేసి. సో ఫస్ట్ అయితే ఈ స్టవ్ మీద పులిహోర కోసం రైస్ అయితే పెట్టేస్తాను. ఇక రైస్ అయితే కడిగేసుకున్నాను. ఒక స్టవ్ మీద రైస్ పెట్టేస్తున్నాను, ఆ లోపల ఉడుకుతూ ఉంటుంది కదా. సో రైస్ అయితే పెట్టేశాను. ఇగోండి ఇప్పుడు శనగలు అయితే కుక్కర్లో వేసి ఒక 4 విజిల్స్కి అయితే పెట్టేసుకుంటాను. అన్ని వేయను అనమాట, కొన్ని వేస్తాను, కొన్ని ఉంచేస్తాను. చాలా ఎక్కువగానే నానబెట్టుకున్నట్టున్నా. ఓకే, ఇవేమో వాయినాలు అవి ఇవ్వడానికి అనేసి ఉంచుతున్నాను. కిందలోనే కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి స్టవ్ మీద పెట్టేస్తాను, కుక్ అవుతూ ఉంటుంది. ఇక ఇది అవ్వగానే బేగా అయిపోతుంది కదా 4 విజిల్స్. ఇక ఇది అవ్వగానే పరమాన్నం పెట్టుకోవడానికి రెడీ చేసుకుంటాను. స్టవ్ మీద అయితే పెట్టేస్తాను, ఉడుకుతూ ఉంటుంది. ఇదిగోండి శనగలు అయితే ఉడికిపోయి ఒక పక్కన. ఇక బూర్ల కోసం పైన తోపు ఉంటుంది కదా, వాటి కోసం మినప్పప్పును రైసు కలిపి ఇలా సోక్ చేసుకున్నాను. ఇక ఇదైతే పరమాన్నం అనమాట, రెడీ చేసి పెట్టాను. ఇందులో పాలు వేసి స్టవ్ మీద పెట్టేయడమే. అలాగే బూర్లకి మనం శనగపప్పు యూస్ చేస్తున్నాం, అందుకోసమనే నేనైతే శనగపప్పు బూర్లు వేస్తున్నాను అనమాట. కొంచెం శనగపప్పు కూడా నానబెట్టుకున్నాను. ఇది ఎలా వేయాలో ఏంటో తెలియదు, ఇప్పటి వరకు ఎప్పుడు వేయలేదు. సో ట్రై చేయాలి ఈరోజు, ఎలా వస్తుందో ఏంటో.
ఇక మొత్తం నేను ఈరోజు 5 రకాల ప్రసాదాలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. పులిహోర, బూరెలు, అలాగే పరవన్నం, శనగలు, గోధుమ రవ్వ హల్వా ఉంటుంది కదా, ఇది ఈ 5 రకాల ప్రసాదాలు అయితే చేస్తున్నాను. ఇక నేను అన్ని చేసుకున్నాను అన్నాను కదా, ఏమేం చేసుకున్నాను అన్నది ఒకసారి అలా చూపిస్తాను రండి. ఇదిగోండి, స్టవ్ దగ్గర మొత్తం అంతా కూడా నిన్ననే క్లీన్ చేసి ఇలా బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి రెడీ చేసుకున్నాను కదా, వాటి కోసం ఇలా స్టవ్ దగ్గర అడ్డుగా పెట్టుకున్నాను. నాకేంటో అన్ని స్టవ్ దగ్గర పెట్టుకుంటేనే ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంది అనిపిస్తుంది. ఇక చూడండి, ఇల్లు అదంతా కూడా నిన్నే కడిగేసుకున్నాను. ముగ్గులు అవి పెట్టే పని ఉండదు కానీ వాటర్ అంతగా ఫాస్ట్గా వెళ్ళదన్నమాట. సో వాటర్ తోసుకుంటా, మళ్ళీ మాప్ ఉంది కదా నా దగ్గర, మాప్ స్టిక్, దాంతో అయితే ఒకసారి అలా క్లీన్ చేసుకున్నాను. అది ఉండడం మాత్రం చాలా యూజ్ అయ్యింది. ఇక దేవుడి సామాన్లు కూడా నిన్నే తోమేసి పెట్టుకున్నాను. పీట కూడా నిన్నే క్లీన్ చేసుకొని బొట్లు అవన్నీ పెట్టేసుకున్నాను. ఇక చూడండి, ఇవైతే ఫ్రూట్స్ అవన్నీ అన్నమాట. ఇవన్నీ కూడా క్లియర్ చేసి పెట్టుకున్నాను. ఇక చూడండి, వాకులు కూడా కడిగేసి నిన్ననే ముగ్గులు అవన్నీ పెట్టేసుకున్నాను. ఈసారి అయితే కలర్ చాక్ పీస్తో పెట్టాను. చూసారా తులసమ్మ ఎంత నిండుగా కనబడుతుందో. బొట్లు అవన్నీ పెట్టాను కదా, ముందును కూడా పసుపు రాసి అలా ముగ్గు అయితే పెట్టాను. చాలా బాగా అనిపిస్తుంది కదా. అయితే ఉడికిపోయింది, కొంచెం పసుపు వేసి వార్చేసాను అనమాట అందులోనే. ఇదిగోండి, ముందు శనగలు ఉడకబెట్టుకున్నాను కదా, దానికోసం పోపు రెడీ చేసి పెట్టుకున్నాను. పోపు అయితే వేసేస్తాను ఇప్పుడు. ఈ పక్కన పరవన్నం ఉంది, ఇక దీనికైతే బెల్లం అది తురమాలి ఇంకాను. కుక్కర్లో ఉన్నాయి శనగలు, మూత తీసుకుని ఇప్పుడు ఇదే కుక్కర్లో బూరెలకి శనగపప్పు అయితే వేసి ఉడకబెట్టేస్తాను. ఉడికిపోయాలండి శనగలు అయితే బాగా కుక్ అయిపోయి. ఏంటి డ్రెస్ వేసుకున్నాను అనుకుంటున్నారా? మరి పనులన్నీ చేసుకోవడం శారీతో మేనేజ్ చేయలేం కదా, అందుకే నేను మొత్తం కుకింగ్ అలాగే దేవుడి మూల అన్ని సర్దేసిన తర్వాత అప్పుడు శారీ కట్టుకొని వస్తాను అనమాట. ఈరోజు అందులోని కొలాయిలు కూడా వస్తాయి. కొలాయిలు పట్టుకొని ఇవన్నీ చేసుకోవాలి. బేగా ఇచ్చినా బాగుండు, లేట్గా వస్తుంది. ఈరోజు 9 గంటలకు వస్తుంది. మాకు ఒక రోజు 7 గంటలకు వస్తే ఇంకొక రోజు 9 గంటలకు వస్తుంది అనమాట. కొలాయి వచ్చిన రోజు ఆ కొలాయితోనే ఒక గంట గంటన్నర పని అయితే అయిపోతుంది. ఇంకా అవన్నీ నీళ్ళు అవన్నీ పట్టుకొని మంచినీళ్ళు పట్టుకొని బట్టలు కూడా ఆ టైంలోనే వేస్తాను మ్యాక్సిమం.
అందుకే ఇంకా కొలాయి వచ్చిన రోజు మాక్సిమం ఎక్కువ పని ఉంటుంది అనమాట. కొలాయి రాని రోజు తక్కువ పని ఉంటుంది మాకు. నేను పోపు కూడా ఫ్రై అయిపోయింది, ఇప్పుడు ఇందులో వేసేస్తాను. మీతో మాట్లాడితే ఇలా వంట అయితే చేసేస్తున్నాను. ఇంకేం చెయ్యాలి, పరవన్నం అయిపోయింది, పులిహోరకి పోపు పెట్టాలి. ఇంకొక గంటలో అయితే అయిపోవచ్చు మాక్సిమం వంట అంతాను. సో ఇక వంట అయిపోయిన తర్వాత ఏమేమి కుక్ చేశాను అన్నది చూపిస్తాను. ఎందుకంటే నేను ఇలా ప్రతిదీ చూపించాను అనుకోండి, వ్లాగ్ లెంత్ ఎక్కువైపోతుంది కదా. సో మీకు కూడా చూసేటందుకు అంత ఇంట్రెస్ట్ అనిపించదు. ఇవన్నీ ఎప్పుడు మనం చేసేవే కాబట్టి నేను పూజ ఏ విధంగా చేస్తాను అన్నది క్లియర్ చూపిస్తాను. ఇప్పుడు ఆల్రెడీ నేను ఇటు సైడ్ వంట చేస్తూ అటు సైడ్ పువ్వులు అవన్నీ సర్దడం చేస్తున్నాను అనమాట ఆల్రెడీ. సో ఇటు సైడ్ వంట చేస్తున్నాను కదా, అటువైపు పువ్వులు అవన్నీ పేరుస్తున్నాను. ఎలా చేస్తున్నాను అన్నది చూపిస్తాను.
ప్రసాదాలు అయితే ఒక పక్కన చేస్తూ ఉన్నాను కదా, ఈ లోపల మా మేడ మీద ఉన్న పువ్వుల చెట్టుకి పువ్వులన్నీ కూడా కోసుకొని వచ్చాను. ఇక కోసుకొని వచ్చిన తర్వాత పువ్వులన్నీ ఎక్కువగా ఉన్నాయి కదా అనేసి అమ్మవారికి దండ అయితే గుచ్చుతున్నాను. ఏంటో ఈ పండగల సీజన్ అప్పుడు పువ్వులు అసలు బయట కొనలేం కదా. నేను 30 రూపాయల పువ్వులు కొన్నాను, 6 7 ఇచ్చారు. నేను కొన్నప్పుడైనా నయము. మళ్ళీ ఆ పండగ ముందు రోజేమో మా బావని ఒక 50 రూపాయల పువ్వులు తెమ్మంటే వంగ బంతి పువ్వులే వేశారు. అవి కూడా ఎక్కువగా ఏమీ వేయలేదన్నమాట. ఒక 2 3 పువ్వులు వేసారు అంతే. మామూలు అప్పుడు మనం 10 రూపాయలు ఎన్ని కొంటామో, పండుగలప్పుడు మనం 100 రూపాయలు కొన్నా సరే పువ్వులు అస్సలు కనబడవు కదా. ఇక కిందనైతే కూడా మొత్తం అంతా నీట్గా ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం పూజ గది అంతా కూడా అలంకరించాలి. ఈ పండుగలప్పుడు ఎంత పని చేసినా సరే ఇంకా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. మొత్తానికి ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాం కదా. మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఏదైనా ఎదురయ్యిందా? మొత్తం అన్నీ కూడా నేను చేశాను అనుకున్నాను, నైట్ అయితే కానీ గుర్తు రాలేదు. అన్నీ మర్చిపోకుండా చేశాను. కానీ చలివిడి వడపప్పు బెల్లం పెడతాం కదా, అది మాత్రం పెట్టడం మర్చిపోయాను. నాకు నైట్కి అయితే గుర్తొచ్చింది. చూడండి, పీటకంతా ముగ్గు వేసాను కదా, అయినా సరే అరిటాకు ఇలా కడుక్కొని చిన్న అరిటాకు అయితే వేసుకుంటాము. అరిటాకు వేసుకున్న తర్వాత అమ్మవారి ఫోటోని అయితే ఫస్ట్ పెట్టేస్తున్నాను అక్కడ. పెట్టేసిన తర్వాత ఇక ముందునైతే కలశం ప్రతిష్ఠిస్తాను. నేనైతే పెళ్ళైన కొత్తలో చాలా సింపుల్గా చేశాను. అప్పుడు మా వర్షు పుట్టడం కొత్త అనమాట. ఇక ఫస్ట్ ఇయర్ అయితే నాకు అసలు చేయడానికి కూడా ఎనర్జీ లేదు. ఇప్పటికీ మా పెళ్ళయ్యి 8 సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడు కూడా మిస్ కాకుండా ప్రతి సంవత్సరము కూడా ఈ varalakshmi వ్రతం అయితే మేము ప్రతి ఏడాది కూడా చేసుకుంటూ ఉంటాము. నేను ఉదయం 5 గంటల నుండి స్టార్ట్ చేస్తే పూజ అంతా అయ్యేసరికి 12 అయ్యింది. అందులోని ముందు రోజే అన్నీ చేసి పెట్టేసుకున్నాను. ఇలా పండగలు వచ్చాయంటే నాకు అస్సలు నిద్ర పట్టదు ముందు రోజు అన్నీ చేసుకోపోతే. ఎందుకంటే మరుసటి రోజు అవన్నీ చేసుకున్నాం అనుకోండి, ఇంకా పూజ ఎప్పుడు చేసుకుంటాం? అన్నీ చేసుకుంటేనే పూజ అయ్యేసరికి 12 అయ్యింది. ఇక ఏమీ చేసుకోకుండా ఆ రోజే అన్ని పనులు చేసుకోవాలంటే ఏ సాయంత్రమో అవుతుంది. అందుకే నాకు ముందు రోజే అన్నీ చేసుకోవడం అలవాటు అనమాట. అప్పుడే ప్రశాంతంగా ఒక గంట అయినా నిద్ర పడుతుంది. ఇక కలశం కింద అయితే కొంచెం బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు కలశం అయితే పెట్టాను. వాటర్ వేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు అయితే వేసుకోవాలి. ఇక కలశం కోసం కొబ్బరికాయ పెడతాం కదా, దానికైతే పసుపు రాస్తున్నాను అనమాట. మిడిల్లోకి రాసి చిన్న చిన్న బొట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇంతకుముందు అమ్మవారి ఫోటో కొనకముందు అయితే నేను కొబ్బరికాయకి కళ్ళు, ముక్కు, చెవులు అవన్నీ కూడా చేసి నీట్గా అలంకరించేదాన్ని. బట్ లాస్ట్ ఇయర్ ఈ అమ్మవారి ఫ్రేమ్ అయితే తీసుకున్నాను అనమాట. సో అప్పటి నుండి కూడా ఫ్రేమే పెట్టేస్తున్నాను. ముందు ఎక్కువ వాటర్ వేసుకోలేదు, ఎందుకంటే మళ్ళీ కొబ్బరికాయ పెట్టేటప్పటికి పైకి వచ్చేస్తాయి కదా అనేసి. సో అప్పుడు మళ్ళీ కొంచెం పడతాయి అని తెలిసి అప్పుడు వాటర్ అయితే వేసాను. నేను కలశం మీదకి ఎప్పుడు కూడా రెడ్ కలర్ జాకెట్ ముక్క అలాగే రెడ్ కలర్ గాజులు అయితే తీసుకుంటాను. ఇక చెంబుకి డెకరేషన్ కింద చిన్న శారీలా అయితే కడతాను, అందుకోసం ఒక బ్లౌజ్ పీస్ సపరేట్గా అయితే తీసుకున్నాను. మాకు ఇక్కడ ప్లేస్ చాలా తక్కువ కదా, అందుకోసమని ఉన్న ప్లేస్లోనే అడ్జస్ట్ చేసి అంతా కూడా సింపుల్గా చేసేస్తూ ఉంటాను. మాకు దేవుడి మూల ఎంట్రన్స్లో వస్తుంది. చూశాడు కదా, ఒక చిన్న గ్రిల్ గేట్ మాత్రమే ఉంటుంది. ఇక అటు ఇటు తిరిగే ప్లేసు. మనం ఎక్కువ స్థలం ఆక్రమించామంటే కాలవేళ పడుతూ ఉంటాయి కదా, అందుకోసమనే ఉన్న ప్లేస్లోనే నేను అంతా కూడా అడ్జస్ట్ చేసి చేస్తూ ఉంటాను. ఇక చూడండి, కలశం మీద అయితే గాజులు కూడా వేసాను. ఇక కలశం మీద చిన్న పసుపు గంధం కలిపి పెట్టి బొట్టు అయితే పెట్టాను. ఇక అమ్మవారి ఫ్రేమ్ అయితే సెట్ చేస్తున్నాను. ఈ ఇయర్ నాకు కొంచెం లాస్ట్ ఇయర్ నుండి పెడుతున్నాను శారీ అయితే, బట్ ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో, అంత నీట్గా వచ్చినట్టు నాకు అనిపించలేదు. మీరే చూడండి లాస్ట్ వరకు చూసి ఎలా నీట్గా వచ్చిందో రాలేదా అన్నది చెప్పండి. ఇక్కడ నేను కొంచెం హాఫ్ పట్టు బ్లౌజ్ అయితే తీసుకున్నాను, అది కూడా రెడ్ కలర్దే తీసుకున్నాను. ఇలా రెడ్ కలర్ తీసుకున్న తర్వాత మొత్తం మనకి ఎక్స్ట్రా ఉంది కదా, అదంతా కూడా బ్యాక్ పెట్టేశాను. అలా కాకుండా కలశం కొంచెం ముందుకు పెట్టి బ్యాక్ నుండి టైట్గా చేసుకుంటూ వచ్చి ఫ్రంట్కి ఎక్కువ ప్రిల్స్ వచ్చేటట్టు పెడితే బాగుండు. తర్వాత పూజ అయిపోయిన తర్వాత వీడియోస్లో అయితే చూశాను నేను. నెక్స్ట్ ఇయర్ అలా చేస్తాను.
నేను ఫస్ట్ టైం varalakshmi వ్రతం చేసేటప్పుడు అయితే మా వర్షు కడుపులో ఉందన్నమాట. అంతగా ఎనర్జీ ఉండేది కాదు, ఉత్తుత్తుకే కళ్ళు అవి తిరిగిపోతూ పడిపోతూ ఉండేదాన్ని. ఇక ఏదో రకంగా ఆ ఇయర్ అయితే పూజ కంప్లీట్ చేశాను. ఇక ఆ నెక్స్ట్ ఇయర్ కూడా సింపుల్గానే చేసుకున్నాం, ఎందుకంటే మా వర్షు చిన్నపిల్ల అనమాట, ఏడుస్తూ ఉండేది. ఇక పిల్లతోని అంతగా పనులన్నీ చేసుకోవడానికి అయ్యేది కాదు. ఇక తర్వాత లాస్ట్ ఇయర్ కాక ముందు ఇయర్ వరకు కూడాను కొబ్బరికాయకే కళ్ళు, ముక్కు, చెవులు అన్నీ కూడా అలంకరించేదాన్ని. చాలా బాగా వచ్చేది. ముందు రోజే మొత్తం అంతా కూడా కొబ్బరికాయకి డెకరేషన్ చేసి పెట్టేసుకునేదాన్ని. ఇక లాస్ట్ ఇయర్ అయితే ఈ ఫ్రేమ్ తీసుకున్నాను అన్నాను కదా, లాస్ట్ ఇయర్ నుండి కూడా ఈ ఫ్రేమ్నే సెట్ చేసి పెడుతున్నాను. ముందు నుండి చూస్తే లుక్ బాగానే ఉంది, బట్ వెనకాతలే బుట్టలా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇయర్ మాత్రం ఇంకొంచెం బాగా చేయడానికి ట్రై చేస్తాను. నేను చేసిన మిస్టేక్ వలన
ముందున ఎంతైతే సరిపోతుందో అంతా పెట్టేసి బ్యాక్కి పెట్టేసి పిన్నిస్ పెట్టేద్దాం అనేసుకున్నాను. బట్ వెనకాతల బుట్టలా అనిపిస్తుంది. పిన్నిస్లు అయితే పెట్టాను, సెట్ చేశాను. బట్ ఇంకా కొంచెం లూజ్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇక ఇయర్కి అయితే ఇలా అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ నుండి ఇంకొంచెం బాగా చేయడానికి ట్రై చేస్తాను. నాకు వచ్చినట్లు ఇలా ఏదో చేశాను ఇయర్కి.
అమ్మవారి దగ్గర కూడా అంత రెడీ చేస్తాను కదా. కిందకైతే బూర్లు వేయలేదు, ఇప్పుడు వేసాను. బేగా అయిపోతుందేమో అనుకున్నాను, బట్ టైం వచ్చేసి ఇవి అయ్యేటప్పటికే 11 అయ్యింది. ఇక ఏం చేస్తున్నానంటే నేను ఒక ఇత్తడి పళ్ళెంలో పైన అరిటాకు వేసి ప్రసాదాలన్నీ కూడా కొంచెం కొంచెం ఇదే ప్లేట్లో వేసేస్తున్నాను. అంటే పళ్ళుకు ఒక ప్లేటు, ప్రసాదాలకు ఒక ప్లేట్ చొప్పున పెట్టేస్తున్నాను అనమాట సింపుల్గా. బూర్లు అయితే నేను ఎప్పుడు వేయలేదు, ఎలా వస్తాయి అనుకున్నాను, బట్ కొంచెం చీరినట్టు ఉన్నాయండి. ప్రాసెస్ అది ఎంత బాగా ఫాలో అయినా సరే కొంచెం తేడా అయినట్టే అనిపించింది నాకైతే. ఇది గోధుమ రవ్వ హల్వా అన్నమాట, ఇది ఒక పక్కన వేస్తున్నాను. ఇంకా పరవన్నం కూడా చేశాను, ఇది ఒక పక్కన. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కొంగు శనగలు అనమాట. కొంగు శనగల్లో గరిటేమీ లేదు, సరే ఇది పెట్టేస్తున్నా. ఇదిగోండి ఇలా తీసుకెళ్ళి పెట్టేస్తాను. సారీ కట్టుకోవాలన్నమాట ఇంకా. సో ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా ఎక్కడక్కడ చక్క పెట్టేసి అప్పుడు పళ్ళు కూడా ఒక ప్లేట్లో పెట్టేసి అప్పుడు సారీ కట్టుకొని వచ్చి ఇక పూజ అయితే స్టార్ట్ చేసాను.
ఇదిగోండి ఇంకా ప్రసాదాలు పళ్ళు అవన్నీ కూడా ప్లేట్లో పెట్టి దగ్గరలో అయితే పెట్టుకున్నాను. అమ్మవారిని అంతా కూడా ఇలా అలంకరించేసుకున్నాను మొత్తం అంతా కూడాను. బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చారు అమ్మవారు అయితే. మరి మీ అందరికీ నచ్చారా లేదా అన్నది కమెంట్ చేయండి. ఇక అమ్మవారిని మొత్తం అంతా అలంకరించేసుకున్న తర్వాత దగ్గర వెండి దీపారాధన కుందులు అయితే ఉన్నాయన్నమాట. సో వాటిల్లో దీపం అయితే వెలిగిస్తున్నాను. అలాగే వెండిది వినాయకుడి బొమ్మ అది ఉంది, అది అమ్మవారికి రైట్ సైడ్లో పెట్టాను. ఇక లెఫ్ట్ సైడ్లో అయితే తమలపాకు మీద వినాయకుడి పసుపు ముద్ద అయితే చేస్తాం కదా, అది పెట్టుకొని వినాయకుడి ముందు గరికిపోస అయితే పెట్టుకున్నాను. చుట్టూ కూడా వైట్ ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నాను. ఇక లక్ష్మీదేవి దీపం కూడా వెలిగించుకున్నాను అనమాట. చూడండి అమ్మవారి పక్కన ఉంది కదా, అమ్మవారికి ఎదురుగా వచ్చేటట్లుగా పెట్టుకున్నాను ఈ దీపాన్ని అయితే. మరి నాకు తోచినట్టుగా నాకు వచ్చేటట్లుగా ఇలా చేశానన్నమాట. తెలిసి తెలియక తప్పులు ఏమైనా చేస్తే అమ్మవారే చూసుకుంటారు మొత్తం అంతా కూడా. నాకు పూజ అంతా అయ్యే వరకు, ఈవినింగ్ అయిన వరకు కూడా అసలు ఏమి గుర్తు రాలేదు. ఏదైనా మర్చిపోయానా మర్చిపోయానా అని అనుకుంటూనే ఉన్నాను. బట్ సాయంత్రం అయ్యేంత వరకు కూడా నాకు ఏమి గుర్తు రాలేదు. అప్పుడు సాయంత్రం పూజ కూడా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది, అయ్యో అమ్మవారికి చలివిడి వడపప్పు బెల్లం పెట్టలేదు అనేసి.
ఇక ఈ చీర అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇలా పళ్ళు, ప్రసాదాలు, చీర అన్నీ కూడాను ఇలా చుట్టూ పేర్చుకుంటాను. ఈ శారీని అయితే నేను సంతలో తీసుకున్నానని చెప్పాను కదా, ఆ శారీనే పెట్టాను. ఇక పూజ అంతా అయిన తర్వాత ఐదుగురు ముత్తైదువులు పిలిచి తాంబూలాలు కూడా ఇచ్చాను. అదైతే వీడియో షూట్ చేయలేదు ఇంకెందుకనేసి. ఇక్కడ నా లైఫ్ స్టైల్ ఎంత సింపుల్గా ఉంటుందో నేను చేసే ప్రతి ఒక్క పని కూడా అంతే సింపుల్గా ఉంటుంది. ఎక్కువ ఆడంబరాలు గట్టా నేను చెయ్యను, నాకు నచ్చదు. అలాంటివి ఏమైనా చేద్దాం అని ఆలోచన వచ్చినా సరే వాటికి అయ్యే ఖర్చు చూసి జడిచిపోయి ముందే వెనక్కి అడుగు వేస్తానన్నమాట. మన మధ్యతరగతి వాళ్ళందరూ కూడా అంతే కదా, ఏవేవో చేద్దాం అనుకుంటాం, బట్ దానికి అయ్యే ఖర్చు ఆలోచించి వెనకడుగు వేస్తూ ఉంటాం. మరి మీరు కూడా ఇలానే ఆలోచిస్తూ ఉంటారా? ఏదైతే ఏముంది, మంచి నిండు మనసుతో దండం పెట్టుకుంటే చాలు. అసలు ఇవన్నీ చేసినా చేయకపోయినా మనస్ఫూర్తిగా మనం దండం పెట్టుకొని మనకి ఎంత వీలైతే అంత లోపలే పూజ చేసుకుంటే చాలు. అమ్మవారు మనకి ఏమి ఇది చెయ్యండి అది చెయ్యండి అని అడగరు కదా. మనమే ఎక్కువ అనవసరమైన ఖర్చులు పెట్టుకొని ఏదేదో చేస్తూ ఉంటున్నారు ఈ మధ్యన. బట్ మనకి తోచినంతలో ఏ పనైనా చేసుకోవడం మంచిది. ఇది నా ఆలోచన. మరి మీరేమంటారో కమెంట్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇక ఇవన్నీ కూడా అలంకరణ చేసిన తర్వాత దగ్గర varalakshmi అమ్మవారి బుక్ ఉంటే ఆ బుక్ని అయితే చదివాను అనమాట. ఇక
నా.